ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రభు అనుగ్రహించిన ఈ ప్రత్యక్షపు వాక్కును పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం ద్వారా ధ్యానం చేసుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు అనుగ్రహించిన ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో చదువుకున్నాం కదా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు అలయక, అవును, సొమ్మసిల్లక, అవును, పక్షిరాజు ఏ విధంగా పైకి ఎగురుతూ ఉండే అనుభవము, అవును, ఆ పక్షిరాజు ఎంత మాత్రము కూడా క్రిందకు చూచే అనుభవం, క్రింద నివసించే అనుభవం, అవును, ఇష్టపడని అటువంటి అనుభవం ప్రభు కొరకు ఎదురు చూచేవారు అలయక సొమ్మసిల్లక పైకి ఎగురుదురు అని దేవుని వాక్యం ఈ ఉదయకాలం సెలవిస్తూ ఉంది. మరి నీ హృదయ అంతరంగం ఏ పరిస్థితులను బట్టి మరి భయముతో, నెమ్మది లేని అనుభవంతో, కలవరముతో ఒకవేళ ఉన్నదేమో, ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందెదరు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన కొరకు ఎదురు చూచే అనుభవము ప్రతి ఉదయము కూడా మనము కలిగి ఉండాలి. ఆనాడు మరి ఇజ్రాయేలీలకు ప్రభు మన్నాని అనుగ్రహించాడు. అరణ్యములో శ్రేష్టమైన ఆహారమును అనుగ్రహించినప్పుడు ఎంతోమంది మరి మోషే ఆజ్ఞను మీరి ఒక దినమునకు కూర్చుకోవలసిన ఆహారము కూర్చుకొనక, అవును, రెండవ దినము మూడవ దినము కొరకు కూడా దురాశ చేత, అవును, మరి అటువంటి అనుభవములో వారు ఎంతో నష్టాన్ని చూసిన వారుగా ఉన్నారు. ఆయన పైన మనము అనుదినము ఆధారపడి జీవించాలి, అనుక్షణము ఆధారపడి జీవించాలి, అనుదినము ఆయన కొరకు ఎదురు చూడాలి. ఎంతోమంది జీవితాలలో ఇటువంటి అనుభవం ఉండదు.
ఎప్పుడైతే వారికి శ్రమ సంభవిస్తుందో, ఎప్పుడైతే వారికి అవును ఒక శోధన, ఒక మరి వారి యొక్క అనుభవములో అవును బాధను, కష్టమును వారికి కలిగిన ఆ అనుభవంలో మాత్రమే యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలైన మరి మనమందరము కూడా అనుదినము ఆయన కొరకు ఎదురు చూచే అనుభవం మనము కలిగి ఉండాలి. ఆయన ఏనాటిది ఏనాటి కీడు ఆనాటికి చాలు కదా. రేపటి గురించి చింతిస్తూ మరి ఎన్నో విధాలుగా సొమ్మసిల్లిపోతూ ఉంటారు, అలసిపోతూ ఉంటారు. ఆయన అంటున్నాడు, అవును రేపటి గురించి మీరు చింతించొద్దు, మీ చింత యావత్తు నా పైన వేయండి. ఆకాశ పక్షులను పోషిస్తున్న నేను వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా అని ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతి విషయంలో కూడా యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ఈ ఉదయం నీవు దేవుని కొరకు, ఆయన వాక్కు కొరకు ఎదురు చూచే అనుభవంలో ప్రభు నీకు నూతన బలాన్ని, నూతన శక్తిని, నూతన ఆరోగ్యాన్ని, అవును నూతన ఆధ్యాత్మిక జీవితాన్ని, నూతన ఆశీర్వాదాలను నీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆయన నీకు అనుగ్రహించాలని ఆయన ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతూ ఉండగా, సహోదరి సహోదరుడా, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అవును, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. అవును, ఏ విషయంలో అలసిపోనవసరం లేదు, ఏ విషయంలో నీవు సొమ్మసిల్లిపోనవసరం లేదు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఇటువంటి శ్రేష్టమైన అనుభవం, ఇటువంటి ధన్యకరమైన అనుభవం ప్రభు మనకిచ్చి ఉండగా ఆయన కొరకు ఎదురు చూచుటలో ఉంది ఈ ధన్యత. ఆయన కొరకు విశ్వాసముతో, నమ్మికతో అవును ఎదురు చూచే అనుభవం నిన్ను నూతన బలాన్ని ధరింప చేయడానికి అవును తోడ్పడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, అలయక సొమ్మసిల్లక అవును మరి ఏ విషయంలో చాలా మంది అంటూ ఉంటారు, నేను చాలా అలసిపోయానండి, నేను సొమ్మసిల్లిపోయానండి, నా వల్ల కాదు అని అవును నిరాశ పడిపోతూ ఉంటారు, విచారమునకు లోనవుతూ ఉంటారు. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ఆయన అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు. అనుదినము కూడా ఆయన కొరకు ఎదురు చూచే అనుభవం. నీ పరిస్థితి ఎన్ ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా, నీకు సమృద్ధి ఉన్నా, లేమి ఉన్నా, కొరత ఉన్నా, మరి ఏ పరిస్థితిలోనైనా కూడా ఆయన కొరకు నీవు ఎదురు చూచే అనుభవం, ఆయనతో ఈ దినచర్యను ఆరంభించే అనుభవం, ఆయనతో ఆయనకు మొట్టమొదట ప్రథమ సమయం, మొట్టమొదటి సమయం ఆయనలో నీవు మరి గడిపినప్పుడు, ఆయన సన్నిధిలో నీవు ఆ సమయమును వెచ్చించినప్పుడు నూతన బలాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఈ దినమంతటికి కావాల్సిన నూతన బలం, ఈ దినము నీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ, ఎన్ని ప్రయాణాలు ఉన్నప్పటికీ, ఎంతమందికి పరిష్కారము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది అంటూ ఉంటారు, ఎన్నో కమిట్మెంట్స్ ఉన్నాయి నాకు, ఎంతో ఒత్తిడి ఉంది అంటూ ఉంటారు. కానీ ఆయన అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు. ఆయన నిన్ను అలసిపోక, సొమ్మసిల్లక, పక్షిరాజు ఏ విధంగా రెక్కలు చాపి పైకి ఎగురుతూ ఉంటుందో అటువంటి నూతన బలాన్ని, అటువంటి మరి గొప్ప శక్తిని ఆయన నీకు అనుగ్రహించాలని ఆయన మాట్లాడుతూ ఉండగా, అవును, ఏ పరిస్థితిని బట్టి చింతించక నీ ప్రభు వైపు చూడు. అవును, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా అని భక్తుడు సెలవిచ్చిన రీతిగా మరి నూట ఇరవై ఒకటో కీర్తనలో ఉంటుంది కదా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, యెహోవా వలననే నాకు సహాయము. ఇటువంటి అనుభవంలో యెహోవా కొరకు ఎదురు చూచి నూతన బలాన్ని నీ సొంతం చేసుకో. తద్వారా ఆయన మెండైన కృప, సమృద్ధికరమైన ఆశీర్వాదం నీకు లభిస్తూ ఉంది. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. అవును ప్రభువా, వారు అలయక సొమ్మసిల్లక, అవును ప్రభువా, పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు. అవును ప్రభువా, ఈ ఉదయకాలము ఏ పరిస్థితులను బట్టి నీ బిడ్డలు అలసిపోయి ఉన్నారో, సొమ్మసిల్లిపోయి ఉన్నారో, నీ కొరకు ఎదురు చూచే అనుభవంలో వారికి మరలా నూతన బలము లభిస్తుందని నీ వాక్యము ద్వారా తెలియచేసావు ప్రభువా. అయా నీకు స్తోత్రాలు. సమస్య వచ్చినప్పుడు నాయనా, మరి ఇబ్బంది కలిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నీ కొరకు ఎదురు చూచే అనుభవం కాదు, కానీ ప్రతి ఉదయము నీ కొరకు ఎదురు చూడాలి. ప్రతి ఉదయము నూతన బలాన్ని పొందుకోవాలి. అవును ప్రభువా, నీవు నమ్మదగిన దేవుడో. ఈ నూతన సంవత్సరంలో కూడా నీ బిడ్డల జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు, వారికి నూతన బలాన్ని ఇవ్వాలని, నూతన ఆశీర్వాదం, నూతన సంతోషం. అవునయ్యా, వారి ఆధ్యాత్మిక జీవితాలు నూతనీకరించబడాలి, వారి ప్రార్థనా జీవితం నూతనీకరించబడాలి, శక్తివంతంగా మార్చబడాలి. నీలో గొప్ప నాయన నమ్మిక చేత నూతనీకరించబడాలి. నీ బిడ్డలను ఆశీర్వదించు నాయన. పక్షిరాజు ఏ విధంగా పైకి మాత్రమే అది చూస్తూ ఉంటుంది, పైకి మాత్రమే రెక్కలు చాపి ఎగిరే అనుభవం ఎంత మాత్రము క్రింద అవును ప్రభువా నాయన క్రింద చూసేవారుగా, క్రింద నివసించేవారుగా, అవును ప్రభువా తమకి తాము అవును ప్రభువా ఏ విషయంలో కూడా తండ్రి నాయన సొమ్మసిల్లక అలయక అవును ప్రభువా తండ్రి నీ మహిమ కొరకు నీ బిడ్డలను ఆశీర్వదించండి. అయా ఈ దినం వారు తలపెడుతున్న ప్రతి పనిలో గొప్ప జయం అనుగ్రహించు, వారి మార్గములో క్షేమము దయచేయండి. యెహోవా కొరకు ఎదురు చూచే అనుభవం, నూతన బలాన్ని ధరింపచేసే అనుభవం, అటువంటి గొప్ప అనుభవాన్ని నీ బిడ్డలకు మీరు అనుగ్రహించండి, ఆశీర్వదించండి. నాయనా ఈ యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడ్డలకు నీవు నూతన బలాన్ని ధరింపచేసినందుకు ఈ దినమే కాదు ప్రతి దినము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతయు కూడా ప్రతి ఉదయము నీ కొరకు ఎదురు చూచి ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నూతన బలాన్ని పొందుకొని విజయవంతమైన అవును ప్రభువా నీ బిడ్డలుగా ప్రతి విషయంలో అలయక సొమ్మసిల్లక తండ్రి నీ బిడ్డలు నాయన దుష్టుడైన సాతాను ప్రభువా నీ బిడ్డలకు నాయనా ఏ శోధనలు ఏ, ఏ ఆటంకములు కల్పించినప్పటికీ కూడా నీ కొరకు ఎదురు చూచే అనుభవంలో వారికి బలాన్ని అనుగ్రహించి వాని తంత్రములను ప్రభువా లయపరిచే దేవుడవు తండ్రి. నీ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. అయా ఆర్థిక పరిస్థితులను దీవి నాయనా విడిపించండి, అనారోగ్య పరిస్థితుల నుంచి స్వస్థపరచండి. ఏ మానసిక ఒత్తిడి చేత నీ బిడ్డలు సొమ్మసిల్లిపోక నూతన బలాన్ని పొంది ప్రభువా నీ మహిమ కొరకు పైకి ఎగిరే అనుభవం, ఉన్నత స్థలాలలో నిలబడి నిన్ను ఘనపరిచే అనుభవంలో నీ బిడ్డలను దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.